నమస్తే, welcome. Nandi అవార్డులు విన్నారా? మర్చిపోయారా? విని ఉంటాం, మర్చిపోయి ఉంటాం. ఎందుకంటే గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం నంది అవార్డులను తుంగలో తొక్కేశారు. అసలు ప్రస్తావనే లేదు. చాలా కాలంగా నంది అవార్డులు అనేవి Cinema, tv కళాకారులకు వారు ప్రదర్శించిన ఉత్తమ ప్రదర్శనలకు గాను వాళ్లకు అవార్డులు, నంది అవార్డులు అనేవి ఇచ్చేవాళ్ళు. చాలా కాలంగా కొనసాగుతున్న ఆ అవార్డులను కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వకుండా, అంటే రద్దు చేయడం అనేది కాదు కానీ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేశారు. అంటే వాళ్ళ రాజకీయాలు, ఒకరినొకరు తిట్టుకోవడాలు, వాళ్లకు రావాల్సిన రాయితీలు, వాళ్ళకు పొందాల్సిన లబ్ధులు, వాటి మీదే దృష్టి పెట్టారు తప్ప Cinema, tv కళాకారులను పూర్తిగా మర్చిపోయారని చెప్పవచ్చు. tv కళాకారుల ఓట్లు కావాలి, Cinema కళాకారుల ఓట్లు కావాలి, కానీ వారికి ఇచ్చే ప్రతిభా పురస్కారాలు మాత్రం అవసరం లేదు. ఇది గత ప్రభుత్వంలో జరిగిన చర్యగా మనం గమనించవచ్చు. latest గా గమనిస్తే Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం revanth reddi గారు రీసెంట్లీ కొత్తగా ఒక ప్రకటన చేశారు. నంది అవార్డుల స్థానంలో gaddar అవార్డులు ఇస్తాము అని. చాలా సంతోషం. అసలు అవార్డులు ఇవ్వాలన్న ఆలోచన రావడమే అభినందనీయం. కానీ gaddar అవార్డులు, gaddar పేరిట అవార్డులు ఇవ్వడం అనేది ఎంతవరకు సముచితం అనేది మనము ఆలోచించాల్సిన విషయం, గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు నంది అవార్డులు అంటే ఒక్కొక్క first prize, second prize, third prize, fourth prize ఇలాగా ర్యాంకుని బట్టి స్వర్ణ నంది, వెండి నంది, ఇత్తడి నంది, రాగి నంది అని ఇలా అవార్డులు ఇచ్చేవారు. ఇప్పుడు ఎలా ఇస్తారండి అంటే బంగారు gaddar, వెండి gaddar, ఇత్తడి gaddar, రాగి gaddar అని ఇస్తారా? అది పలకడానికే చాలా ఇబ్బందికరం, ఎబ్బెట్టుగా ఉంటుంది. ఆలోచించండి. అంటే నేను ఇక్కడ అనేది ఏంటంటే gaddar గారు చాలా ప్రతిభావంతులు. అతని సంస్మరణార్థము అతని పేరు మీద మనం అవార్డు ఇవ్వాల్సిందే. కానీ ఒక రఘుపతి వెంకయ్య అవార్డు, ఒక నందమూరి తారక రామారావు అవార్డు ఎలా ఇస్తున్నారో అలాగే gaddar పేరు మీద కూడా ఒక అత్యున్నతమైన ప్రతిభ కనబరిచిన వారికి ఒక అవార్డు ఇవ్వచ్చు. ఉత్తమ పాటల రచయితకో, ఉత్తమ గాయకుడికో ఇవ్వడం సముచితం. ఎందుకంటే ఆయన గాయకుడు, ఆయన రచయిత.
ఆ రకంగా అత్యున్నతంగా ప్రతిభ కనబరిచిన గాయకులకు, రచయితలకు gaddar పేరు మీద అవార్డు ఇవ్వడం చాలా సముచితం. అలా కాకుండా నంది అవార్డుల పేరు మార్చేసి gaddar అవార్డులని పేరు ప్రకటించడం అది ఎంతవరకు సముచితం అనేది ఆలోచించాలి. ఎందుకంటే ఒకవేళ మీరు గత ప్రభుత్వాలు ఇచ్చిన నంది అవార్డులనే మేము ఎందుకు కొనసాగించాలని మీరు భావిస్తే కనుక ఇంకేదైనా పేరు మార్చండి. గతంలో ఒకసారి ఏపీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు విడిపోయిన తర్వాత నంది అవార్డులను మేము ఎందుకు కొనసాగిస్తాం, మేము సింహ అవార్డులు ఇస్తాము అని ప్రకటించారు. అలాగే మీరు ఏదైనా పేరు మార్చుకోండి, అభ్యంతరం లేదు. కానీ ఆ స్థానంలో gaddar అవార్డులు అనేది ప్రకటించడము సరైంది కాదేమోనన్న ఆలోచన అందరిలో వస్తుంది. అది గమనిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రకటన gaddar అవార్డుల ప్రకటన చేస్తున్న సమయంలో ఆ తరుణంలో స్టేజి మీద revanth reddi గారిని భట్టి విక్రమార్క గారు వచ్చి పక్కకు తీసుకొని వచ్చారు. ఆ ప్రస్తావనను అక్కడితో కట్ చేయించారు. అంటే revanth reddi గారు చేస్తున్న ప్రకటన సబబు కాదు, సముచితం కాదు అనేది Congress పెద్దలు, Congress నాయకులు భావిస్తున్నారా? అలా పక్కకు తీసుకొచ్చిన తర్వాత revanth reddi గారిని మాట్లాడించే అవకాశం లేకుండా ఒకరి వెనుక ఒకరు ఫోటోలు దిగడం, ఒకరి వెనుక ఒకరు సన్మానించడం, దండలేయడం, ఫోటోలు దిగడం, అంతటితో ఆ ప్రస్తావన కట్ అయింది. అంటే ఇది కరెక్ట్ కాదు అన్న అభిప్రాయంలో Congress ప్రభుత్వంలోని అంతర్గతమైన Congress ప్రభుత్వంలోని పెద్దలు భావిస్తున్నారనేది మనం అనుకోవచ్చా? ఇది జరుగుతున్న ప్రక్రియ. చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే gaddar పేరు మీద తప్పకుండా పురస్కారాలు ఇవ్వాల్సిందే, ప్రతిభ పురస్కారం ఇవ్వాల్సిందే. కానీ నంది అవార్డుల పేరు మార్చి gaddar పేరు మీద అవార్డులు ఇవ్వడం అనేది సముచితం కాదన్నది గమనార్హం. నమస్తే.
devisri tv మనందరి tv. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.